అందరితో మాట్లాడి, ఎందుకంటే మోహన్ గౌడ్ గారు చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అంటే మనం ముందర నేను మోహన్ గౌడ్కి హ్యాట్స్ ఆఫ్ అని చెప్తున్నాను, ఎందుకంటే తను చిన్న నిర్మాత అయినా పెద్ద మనసుతో అందరికీ అవార్డ్స్ ఇచ్చి సన్మానం చేయాలి, ప్రతి ఒక్కరిని గుర్తింపు తీసుకురావాలని తీసుకున్న నిర్ణయం చాలా పెద్ద నిర్ణయం. ఎందుకంటే అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు థింక్ బిగ్ అన్నట్టుగా ఆయన చాలా బిగ్గా థింక్ చేసి నాకు రెండు మూడు సార్లు పిలిచారు. నేను అప్పుడు లేక రాలేదు. ఈసారి చెప్తే తప్పనిసరిగా వస్తాను. అది మంచి కార్యక్రమం, డెఫినెట్గా దీన్ని ముందుకు తీసుకెళ్ళి మీరు అడిగినట్లు నెక్స్ట్ ఇయర్ ఎట్టి పరిస్థితుల్లో అందరినీ ఒప్పించి ఘనంగా చేద్దాం వాళ్ళ భాగస్వామ్యంతో. ఇది ప్రతి ఒక్కరు, ఎందుకంటే ఇవాళ హైదరాబాద్ మద్రాసు నుంచి ఇక్కడికి వచ్చిన పాపులారిటీ ప్రజలందరూ ఆదరించారు కాబట్టి ఎంత పెద్ద కోటీశ్వరులు ఉన్నా సినిమా యాక్టర్ అంటే గ్లామరు మీరందరూ ఆదరించారు కాబట్టి. పొలిటీషియన్ ఎక్కడికైనా వెళ్ళినా పవర్తో విష్ చేస్తారు, ఎక్కడికైనా ఉంటుంది. అలానే సినిమా యాక్టర్ ఎక్కడికి పోయినా వాళ్ళ ఫేస్తో ఆప్యాయంగా పిలిచి వాళ్ళకి కావాల్సింది ఇచ్చేస్తారు. అటువంటి గొప్ప కళామ తల్లి ఇచ్చిన వరం డెఫినెట్గా మనల్ని చాలామంది ఫాలో అవుతారు కాబట్టి మనం మన నడవడికి కానీ లేకపోతే మనం ఏది చేసినా సరే నలుగురి మీద ఇది ప్రభావం ఉంటుందని దృష్టిలో పెట్టుకొని కొంచెం మంచి మాటలు నాలుగు చెప్తే ప్రతి ఒక్కరి మనసులో వెళ్తుంది. డెఫినెట్గా సమాజం బాగుండేదాన్ని కూడా మనం తోడ్పడాలి. ఇందాక చెప్పినట్టు రకరకాల షార్ట్స్ తీసి ప్రతి ఒక్కరు పాపులర్ అవుతున్నారు, అవుతున్న తప్పు లేదు, కానీ మన బాధ్యత అనేది ఉండాలి. ఎందుకంటే భయం వేస్తుంది చూస్తుంటే సొసైటీలో కానీ ఎక్కడైనా. అలానే ఇందాక చిన్నపిల్లలు కూచిపూడి ఇవన్నీ చూశారు. మా మనవరాలు కూడా మొన్న శ్రీశైలంలో ఫస్ట్ అరంగేట్రం ఇచ్చింది. I felt very happy. వాళ్ళ పిల్లల్లో వాళ్ళ యొక్క భావన ఎక్స్ప్రెషన్ చూస్తుంటే సాక్షాత్తు ఆ దేవుని యొక్క ఇది కనపడుతుంది. I wish అందరికీ నమస్కారం పెడుతున్నాను తల్లి, మీరందరూ బాగా రావాలి. వాటిని మనం ప్రోత్సహించాలి. ప్రోత్సహించి మన సనాతన ధర్మాన్ని కనుక మనం తీసుకెళ్ళగలిగితే మనందరం హ్యాపీగా ఉంటాం. ఏదో సినిమాలో రకరకాలు చేసి మన సొసైటీని పాడు చేయకుండా సొసైటీలో మన పూర్వీకుల నుంచి మన వస్తున్న సాంప్రదాయాన్ని పెంపొందించేదానికి ఉపయోగపడి ప్రతి ఒక్కరూ అంతకుముందు సినిమాలో కూడా అంటే నో డౌట్ ఇది కమర్షియల్ సినిమా అవ్వచ్చు, కానీ పాత రోజుల్లో ఒక మెసేజ్ అనేది ఉండేది. మనం ఏం చెప్తున్నాం ఫైనల్గా, ఇవాళ అది లేదు. ఆ మెసేజ్ అనేది కనుక మళ్ళీ రాగలిగితే మనందరం బాగుంటాం, శాంతిగా ఉంటాం. అందరికీ I wish all the very best. ఇక్కడికి ఎవరైతే వాళ్ళని సన్మాన గ్రహీతలుగా తీసుకున్నారో వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తూ ఇటువంటి మరిన్ని ప్రోగ్రాంలు చేయాలి. డెఫినెట్గా మీ చెప్పిన దాన్ని పరిశీలిస్తాం. నా చేతుల్లో లేదు, కానీ అందరితో మాట్లాడి తీసుకొస్తేనే అప్పుడు నాకు కూడా ఒక బాధ్యత ఉన్నట్టుగా ఉంటుంది. Thank you very much. I wish everybody all the very best. Thank you.
Thank you Ashok garu, thank you so much. తర్వాత మాట్లాడడానికి శ్రీ బసిరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.